నంద్యాల ప్రజలకు గొప్ప అవకాశం. మీరు మన నంద్యాలలో ఫ్యూచర్ సిటీ రైతు నగర్ ఏరియాలో ఓపెన్ ప్లాట్లు కొనాలంటే ధరలు పూర్తిగా పెరిగిపోయాయని బాధపడుతున్నారా? ఇప్పుడు మన ప్రకృతి 2లో అందరికీ అందుబాటులో అనుకూలమైన ధరలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 10 ఎకరాల సువిశాలమైన వెంచర్లో ఓపెన్ ప్లాట్లు కలవు. మరి ఇదెక్కడుంది అనుకుంటున్నారా? మన నంద్యాల మెడికల్ కాలేజ్ నుంచి కేవలం 6 నిమిషాల్లోనే మీ వెంచర్కి చేరుకోవచ్చు. అంతేకాదుండోయ్, ఈ వెంచర్కి అతి చేరువలో 3 పెద్ద హైవేలు రాబోతున్నాయి. అవేంటంటే NH 44 Anantapuram Amaravati highway, Jammalamadugu Hyderabad highway. ఇంకా ఈ వెంచర్కి దగ్గరలో మన నంద్యాలకు దేశమంతా పేరు తెచ్చిన గురు రాఘవేంద్ర బ్యాంక్ కోచింగ్ గ్రూప్స్ వారు ఇంటర్నేషనల్ స్కూల్ని అత్యాధునిక సౌకర్యాలతో నిర్మిస్తున్నారు. మన ప్రకృతి 2లో 100% డెవలప్మెంట్ పూర్తయిన వెంచర్లో కేవలం కొన్ని ప్లాట్లు మాత్రమే లభించును. మరెందుకు ఆలస్యం? ఇప్పుడే వెంచర్ని మీ ఫ్యామిలీ
మున్సిపాలిటీలలో ఇంజనీరింగ్ కార్మికుల నిరవధిక సమ్మెకు ప్రజలంతా సహకరించాలని విజ్ఞప్తి. సిఐటియు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు సూపర్ 6 ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఇవ్వాలి. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలలో పనిచేసే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులంతా న్యాయమైన సమస్యలను ప్రభుత్వం పరిష్కారం చేయకపోవడం వలన 12వ తేదీ అర్ధరాత్రి నుంచి సమ్మెలోకి వెళ్లక తప్పడం లేదని ప్రజలు అర్థం చేసుకుని కార్మికులకు సహకరించాలని కోరారు. ప్రజలకు నీరు అందించకపోవడం, వీధి లైట్లు వెలగకపోవడం వెనుక ప్రభుత్వ నిర్లక్ష్యమే. దానికి ప్రజాప్రతినిధులు, కూటమి ప్రభుత్వమే బాధ్యత వహించాలని ప్రజలు అర్థం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్, కె మహమ్మద్ గౌస్లతో పాటు యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు రామాంజనేయులు, రంగనాథ్, సహాయ కార్యదర్శి బాలన్న, బాలదుర్గన్న, మరికొంతమంది మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
స్టేట్ కమిటీ పిలుపు మేరకు ఈ రోజు అర్ధరాత్రి నుంచి మేము నిరవధిక సమ్మెలోకి పోతున్నాము. ఇందుకు కారణము రాష్ట్ర ప్రభుత్వము బాధ్యత వహించాల్సి ఉంటుంది. మేము గత 2-3 నెలల నుంచి వివిధ రూపాలలో మేము సమ్మె ప్రోగ్రాము కూడా చేయడంతో జరుగుతూనే ఉంటుంది. ప్రభుత్వ దృష్టికి మా పైన మా స్టేట్ లీడర్లతో పలు దఫాలుగా చర్చలు జరుపుతామని చెప్పి జరపడం లేదు. జరుపుతున్నా కానీ కూడా మాకైతే న్యాయం జరగడం లేదు. అందుకు మేము సమ్మెలోకి వెళ్ళడం జరుగుతుంది.
ఈరోజు మున్సిపల్ కార్మికులమైన, ఇంజనీరింగ్ కార్మికులమైన మేము రాష్ట్ర వ్యాప్త కమిటీ పిలుపు మేరకు ఈ రోజు అర్ధరాత్రి నుండి నీళ్లు బంద్ చేస్తున్నాము. అలాగే వీధి లైట్లు కూడా బంద్ చేస్తున్నాము. ఇందుకు సంబంధించి పోయిన నెల 20 తారీఖే బంద్ చేస్తామని చెప్పినాము. కానీ గవర్నమెంట్ మమ్మల్ని పిలిచి చర్చలు జరుపుతామన్నారు. కానీ చర్చలు జరపలేదు. అందుకొరకు మేము కమిషనర్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చినాము. ఈ రోజు అర్ధరాత్రి నుంచి మా సమస్యలు పరిష్కరించకపోతే నీళ్లు, కరెంటు ఖచ్చితంగా బంద్ చేస్తాం. దీనికి ప్రజలు సహకరించాలి. అలాగే ప్రైవేట్ వ్యక్తులు ఎవరు కూడా బయట నుండి వచ్చి మా పనిని చేయకూడదని మేము మీ అందరికీ నమస్కరించుకుంటున్నాము. మా సమస్యను అర్థం చేసుకొని అందరూ మా సమస్య గురించి మీరు ప్రజాప్రతినిధులకు, అలాగే కౌన్సిలర్లకు, చైర్మన్లకు, ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, మీకు తెలిసిన వారందరికీ మా సమస్యను తెలియజేయవలసిందిగా కోరుతున్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని ఈ రోజు అర్ధరాత్రి నుంచి సమ్మెలోకి వెళ్ళడం జరుగుతుంది. సమ్మె ప్రధాన ఉద్దేశము మున్సిపల్ కార్మికులు జీవో నెంబర్ 36 ప్రకారము 21,000 వేతనాలు, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందజేస్తాము, ప్రతి ఒక్కరి కుటుంబంలో సూపర్ 6 పథకాలను వచ్చేలాగా చర్యలు చేపడతామని చెప్పేసి హామీని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీలో పనిచేస్తూ ఏళ్ల తరబడి పనిచేస్తున్నా కూడా ఎలాంటి రిటైర్మెంట్ బెనిఫిట్ లేకుండా 62, 60 సంవత్సరాలు అయితే వెంటనే ఇంటికి పంపేస్తున్నారు. అట్లా కాకుండా 62 సంవత్సరాల పదవీ విరమణ వయస్సు అన్ని ప్రభుత్వ శాఖల్లో ఉన్న మాదిరిగానే పెంచాలని చెప్పేసి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 7 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, ఏదైతే మున్సిపాలిటీల్లో పనిచేస్తూ చనిపోతే చనిపోయిన వారికి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి గత ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి ఆచారాన్ని ఈ రోజు ప్రభుత్వాలు పట్టించడం లేదు, పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా కానీ వీరి సమస్యలు న్యాయమైనటువంటివని గత ప్రభుత్వము సమ్మె కాలంలో 22 రోజుల పాటు సమ్మె చేస్తే మేము చేస్తామని చెప్పినటువంటి వైసీపీ ప్రభుత్వం ఈరోజు అధికారం కోల్పోయింది. మేము చేస్తాము, మా అధికారంలోకి వస్తే మా ప్రభుత్వాన్ని నమ్మండి అని చెప్పినటువంటి నాయకులు ఈ రోజు అధికారంలో ఉన్నారు. వాళ్ళు కూడా గత సంవత్సర కాలంలో అన్ని రకాల పోరాటాలు చేస్తూ మంత్రి గారికి అయితేనేమి, ముఖ్యమంత్రి గారికి అయితేనేమి ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ మున్సిపల్ కార్మికులు చేస్తున్నటువంటి న్యాయమైన సమస్యను పరిష్కారం చేయనందుకే ఈ రోజు సమ్మెలోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ సమ్మె చేయడం వలన ప్రజలకు నీళ్లు రావు, అదేవిధంగా వీధి లైట్లు అన్ని ఆపివేయడం జరుగుతుంది. కావున ప్రజలు పడేటువంటి ఇబ్బందులకు మున్సిపల్ కార్మికులు కాదు బాధ్యత, ప్రభుత్వానికి పూర్తి బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి సిఐటియుగా ఈరోజు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఇప్పటికైనా కానీ మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కరించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ప్రజలు పడేటువంటి ఇబ్బందులను తప్పించాలని చెప్పేసి సిఐటియుగా కోరుతున్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా 12వ తేదీ అర్ధరాత్రి నుంచి మున్సిపల్ ఇంజనీరింగ్ స్ట్రీట్ లైట్ కార్మికులందరూ కూడా సమ్మె చేయబోతున్నారు. గత 3 నెలల నుంచి సమ్మె విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అనేక రూపాల్లో పోరాటాలు నిర్వహించి మంత్రి దృష్టికి అట్లే అధికారుల దృష్టికి తీసుకుపోయినా కూడా మున్సిపల్ మంత్రి ఎలాంటి చర్య తీసుకోలేదు. తప్పనిసరి అయి ఈరోజు అర్ధరాత్రి నుంచి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు, ఎలక్ట్రిక్ కార్మికులు సమ్మెలోకి పోతా ఉన్నాం. కాబట్టి నంద్యాల ప్రజానీకం అందరూ కూడా కార్మికులకు సహకరించాలని కోరుతున్నాం. అట్లే ఈరోజు మున్సిపల్ కార్మికులు రాత్రింబగళ్ళు ప్రజలకు శానిటేషన్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, వాటర్ వర్క్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రాణాలకు తెగించి అర్ధరాత్రులు కూడా పనిచేసి ఈరోజు ప్రజలకు సేవలు అందిస్తుంటే ప్రభుత్వం మాత్రం చాలా తక్కువ వేతనాలతో పనిచేపిస్తా ఉంది. గత ప్రభుత్వంలో కూడా సమ్మె చేసి 16 రోజులు సమ్మె చేసిన సందర్భంగా అప్పటి ప్రభుత్వం ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే తీరుస్తామన్నారు. అయితే దురదృష్టం ఆ ప్రభుత్వం పోయింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా సమ్మె చేసే సందర్భంగా మా ప్రభుత్వం వస్తే వెంటనే మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పినారు. దాదాపు ఇప్పటికి సంవత్సరం రోజుల కాలమైంది. కానీ ఈ ప్రభుత్వం కూడా ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించిన పరిస్థితి లేదు. ప్రధానంగా ఈరోజు శానిటేషన్ వర్కర్లకు 21,000 ఇస్తున్నారు, ఇంజనీరింగ్ కార్మికులకు 15,000 మాత్రమే ఇస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. కాబట్టి అందరికీ కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, అట్లే ఇంకా దురదృష్టం ఏమంటే 60 సంవత్సరాలు పని చేయించుకొని ఈరోజు ఒక్క పైసా కూడా వాళ్ళకి ఏమి ఇవ్వకుండా రిటైర్మెంట్ చేస్తున్నారు. కాబట్టి అటువంటి వాళ్లకు కనీసం 7 లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి, అట్లే అన్ని ప్రభుత్వాల్లో పనిచేసే వాళ్లకు 62 సంవత్సరాలు చేసినారు. మున్సిపల్ వర్కర్లకు కూడా 62 సంవత్సరాలు రిటైర్మెంట్ సర్వీసు చేయాలని చెప్పేసి, అట్లే సంక్షేమ పథకాలు ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా ఈరోజు మున్సిపాలిటీలో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్లకు రావడం లేదు. వేతనం చాలా తక్కువ, అయితే సంక్షేమ పథకాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి సంక్షేమ పథకాలు మున్సిపల్ వర్కర్లకు అందరికి కూడా వర్తింప చేయాలని, మరి అదే విధంగా స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలి. మరి అదే పథకంగా ఈరోజు అనేక విషయాలలో ఈరోజు ప్రభుత్వం చాలా చనిపోయిన కుటుంబాలలో ఒకరికి ఉద్యోగం ఇచ్చే ఆచారం మున్సిపాలిటీలు పుట్టినప్పటి నుంచి ఉన్నాయి. కానీ ఇప్పటికీ నంద్యాల మున్సిపాలిటీలో ముగ్గురు చనిపోతే దాదాపు 3 ఏళ్ళు అయింది, ఇంతవరకు ఒకరికి కూడా ఉద్యోగం ఇచ్చే పరిస్థితి లేదు. మున్సిపాలిటీలో ఉన్న వర్కర్లు కూడా అర్ధరాత్రి నుంచి సమ్మె చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ సమస్యలు నంద్యాలలో ఉన్నటువంటి మంత్రి గారి ఫరూక్ గారి దృష్టికి కూడా తీసుకుపోయినా, మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి పోయినా, మున్సిపల్ చైర్మన్ గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. కాబట్టి మంత్రి గారు ఫరూక్ గారు వెంటనే జోక్యం చేసుకొని సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ప్రజలకు ఇబ్బందులు రాకుండా చూడాలని కోరుతున్నాం. అట్లే మా సమస్య.
అందరికీ నమస్కారం. AP municipal water works and street lighting కార్మికుల సంఘం ఈరోజు మన మున్సిపల్ ఆఫీస్లో కార్యాలయంలో వచ్చి ఈరోజు అర్ధరాత్రి నుంచి ఒక రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేపడుతున్నామన్నట్టుగా తెలియజేశారు. గతంలో కూడా మనకు ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా దీనిలో ఉద్యోగ భద్రత అనేది వీళ్ళు ముఖ్యంగా ఆశిస్తున్నారు. ఆప్కా సేవను రద్దు చేస్తే మా పరిస్థితి ఏమిటి అనేది కూడా ఒక ముఖ్య ప్రణాళికగా కనపడతా ఉంది. అట్లే కాకుండా అందరితో పాటు జీతాలు కూడా పారిశుద్ధ కార్మికులు కూడా జీతాలు పెంచాలనేది కూడా ఒక ప్రతిపాదన ఉంది. మిగతాటువంటి యొక్క స్కిల్ అన్స్కిల్కి సంబంధించినటువంటి కూడా జీత వ్యత్యాసాలు కూడా ఉన్నాయి. వాటిని కూడా సమపాలన చేయాలనే ఒక ఆలోచన. ఈ విధమైనటువంటి టెక్నికల్ నాన్ టెక్నికల్ సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించి అయితేనేమి, అటు తర్వాత రిటైర్డ్ అయిపోయిన తర్వాత చనిపోయిన వారికి కూడా ఉద్యోగాలు వెంటనే వారి స్థానంలో వారి బిడ్డలకు ఇవ్వాలనేది గట్టి ప్రతిపాదన. అది మున్సిపాలిటీ మొదటి నుంచి కూడా అదే పాటిస్తున్నాం. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు అనేది కూడా అమలుపరచాలనేది, కనీస వేతనం కూడా ఇవ్వాలనేది, ముఖ్యంగా ఇంజనీరింగ్ కార్మికులకు కూడా GOS number 11 ప్రకారంగా కూడా వారికి కేటగిరీలుగా నిర్వహించాలనేసి, విధంగా కార్మికులు 36 జీవో ప్రకారంగా 21,000, 24,500 కూడా ఇవ్వాలని, షరతులు కూడా 60 ఏళ్ళ 2 ఏళ్లకు మన ఉద్యోగ కార్మికులు కూడా పెంచాలనేటువంటి ప్రతిపాదనతో ఈరోజు కలవడం జరిగింది. వీరు కూడా మున్సిపల్ శాఖలో కూడా మనకు ముఖ్యమైనటువంటి భాగమే. వీళ్ళు కార్మికులు కూడా వారి యొక్క కార్మికుల యొక్క సమస్యలు కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాము. అదేవిధంగా చైర్మన్ గారి దృష్టిలో కూడా ఇప్పుడు పెట్టడం జరుగుతుంది. ఇట్లే కమిషనర్ గారి దృష్టితో కూడా డిస్కస్ చేస్తాము. ఇవన్నీ ప్రతిపాదనలు కూడా గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. మా వంతు సహకారం తప్పకుండా ఉంటుంది.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.